పెట్టుకోవాలా? బాబు ఇంకా ఇంకా బాబు.
C C cameras भी है।
మా అమ్మ పేరు దివ్య, నేను శైలజ, నాకు మా అమ్మ. మేము ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. మేము ఇంటి గుర్తు కడుతున్నాము, కరెంటు బిల్లు కూడా కడుతున్నాము. కానీ అన్యాయంగా వీళ్ళు ముందు నుంచే అంతా చేస్తున్నారు. నోటీసులు ఎప్పుడో ఒకసారి పంపిస్తున్నారు అంతే, అది కూడా డేట్లు మార్చి పంపిస్తారు వీళ్ళు. నిన్న సాయంకాలం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు, ఆ సైడ్ ఉన్న వాళ్ళందరికీ వచ్చి చెప్పిపోయినారంట. మేము ఇక్కడ ఉన్నా కూడా మాకు ఎవరు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. మేము తీస్తాము మీద అని కూడా మాకు చెప్పలేదు.
చెప్పలేదు.
చెప్పుకోకుండా ఇట్లా అన్యాయంగా చేయడం అస్సలు ఇది అసలు కరెక్టే కాదు. అంత కమిషనరే చేస్తున్నాడు, అంత కమిషనర్ చేస్తున్నాడు.
అసలు మేము మామూలుగా డైలీ వచ్చినట్లా వచ్చినాము, అసలు పో- పోలీస్ పెట్టుకొని చేసినారు.
మాకు ఇంటి గుర్తు, కరెంట్ బిల్ అన్ని కడుతున్నాం, మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, కోర్టులో కూడా మా అన్ని ఉన్నాయి. అయినా కూడా ఇది అన్యాయంగా, చాలా అన్యాయంగా చేస్తున్నారు. కమిషనరే చేస్తున్నాడు అంతా. మా అమ్మని, మా ఆయన్ని, మా నాన్నని అందరిని పోయి తీసుకుపోయి అరెస్ట్ చేశారు. ఇక్కడ ఉంటే ఎక్కడ ఆపేస్తారు అని. ఖచ్చితంగా దీనైతే అందరూ ఆపుకోండి ప్లీజ్.
సార్, నా పేరు ఫర్హానా. ఏమో మేము ఇది దీన్ని నమ్ముకునే ఉన్నాము. ఇరవై సంవత్సరాల నుంచి అబ్జెక్షన్ లేకపోయింది. ఇప్పుడే అబ్జెక్షన్ పెట్టాలా అంటే కమిషనర్ అది కక్ష కట్టే చేస్తున్నారు. ఏమైనా చేయాలా అంటే ముందు నుంచి రావాలా కానీ ఇక్కడ మా షాప్ నుంచి ఎందుకు చేస్తున్నారు అనేసి మాకు అర్థం కాలేదు. కా పొద్దున్న కానీ మేము వచ్చి ఏమైనా ము- చెప్తే ముందే చెప్పాలా, ఇట్లా బంద్ చే బంద్ చేస్తున్నారు, తీస్తున్నారు అని చెప్పేసి. కాకపోతే సడన్ గా పోలీస్ ఇది వచ్చి మాకు చేయాలా అని వీళ్ళు మనసులో పెట్టుకొని చేస్తున్నారు సార్.
నా పేరు వెంకి. ఇక్కడ మా అత్తమ్మ, మీ అత్తమ్మ దగ్గర ఉంటున్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాము.
యాక్చువల్లీ ఈ ప్లేస్లో మేము ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఆసుపత్రి స్టార్ట్ అయినప్పటి నుంచి మాకు ఇంటి గుర్తుకుంది, కరెంట్ బిల్ ఉంది, అంతా కడుతున్నాము. అయినా కూడా మాకు అన్ని కడుతున్నా కూడా కమిషనర్ నోటీస్ నోటీసులు పంపించి ఖాళీ చేయాలని చెప్పేసి ఇది అక్రమంగా కట్టారని చెప్పేసి అంటున్నారు. నిజంగా మేము గవర్నమెంట్ ప్లేస్లోనే ఉన్నాము. యాజ్ ఎ గవర్నమెంట్ రూల్ ప్రకారం పదకొండు సంవత్సరాలు గవర్నమెంట్ ప్లేస్లో ఉన్న తర్వాత ఖచ్చితంగా మేము ఖాళీ చేయాలంటే ఇంకో ప్లేస్ మాకు చూపించాలి. లేదు అంటే in case road road cutting వస్తే అది ఖాళీ చేయాలి తప్ప వేరే వేరే చేయడానికి ఏం లేదు. అయినా కూడా కమిషనర్ కావాలని ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నాడు. అందులో భాగంగానే మా అత్తమ్మని, మా అన్నని, మా మామని అందరినీ ముందుగానే అరెస్ట్ చేసి దీనికి అడ్డుపడతారని చెప్పేసి ముందుగానే ఇది చేస్తున్నాడు. ఆయన కమిషనర్ తప్ప దీంట్లో ఎవరు ఉద్దేశం ఎవరిది ఇది లేదు. ఆయన కమిషనర్ కావాలని ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నాడు. నోటీసులు కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తే రెండు వేల ఇరవై ఐదు ఇది ఇది అక్టోబర్ ఈ నెలలో సడన్ గా వచ్చేసి కూల్చడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ కూల్ చేసినారు కూడా. పొద్దున్న నుంచి అసలు ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. నిన్న కూడా ఒక ఒక మాట కూడా వచ్చి ఎవరికి చెప్పలేదు ఇలా చేస్తున్నామని చెప్పేసి. సడన్ గా వచ్చినారు, సడన్ గా వచ్చి సడన్ గా ఇట్లా చేస్తూ ఉన్నారు. మేము చాలా ఇదిగా ఇది ఫీల్ అవుతున్నాము. అంతేకాకుండా మేము ఒక దళితులమనే ఒకే ఒక్క కారణంతోన ఆయన కావాలని ఉద్దేశపూర్వకంగానే కమిషనర్ కావాలనే చేస్తున్నాడు. మేము దళితులని ఏం చేయలేమని చెప్పేసి ఇది చేస్తున్నాడు. అంతేకాకుండా టౌన్లో ఇలాంటివి చాలా ఉన్నాయి, కానీ ఏది కూడా ఆయన కన్సిడర్ చేయకుండా కేవలం మా పైన మాత్రమే మా పైన మాత్రమే టార్గెట్ చేసి మాది మాత్రమే తొలగించాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేసి అందులో భాగంగానే ఇవన్నీ చేస్తున్నాడు. ఎవరు చెప్పినా మేము అన్ని అన్ని ప్రతి దానికి వాళ్ళు ఇచ్చిన నోటీస్ ప్రతి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా, ఆర్డీఓ దగ్గర ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా కూడా ఆయన దేన్ని కన్సిడర్ చేస్తలేడు. అన్ని ప్రూఫ్స్ ఉన్నా కూడా మా దగ్గర ఆయన కన్సిడర్ చేస్తలేడు. దీన్ని దయచేసి దయచేసి మీరే దయచేసి మీరే దీంట్లో సాయం చేస్తే ఖచ్చితంగా మేము గెలుస్తాం. మా దాంట్లో నిజంగానే మీకు న్యాయం ఉంది అనిపిస్తే ఖచ్చితంగా సాయం చేయండి, ప్రతి ఒక్కరు సాయం చేయండి ప్లీజ్.
మీకు పట్టా ఉందే దీనిది?
దీనికి సంబంధించి పట్టా ఉంది, ఇంటి గుర్తుకు ఉంది, అంతేకాకుండా కరెంటు బిల్లు కూడా కడుతున్నాము, మంత్లీ మంత్లీ కడుతున్నాము.
అన్నీ ఉన్నాయి.
మళ్ళా
అయినా కూడా దీన్ని ఇవన్నీ ఉన్నా కూడా ఆయన పట్టించుకుంటలేడు, అవన్నీ చూస్తలేడు. అసలు అసలు మేము అసలు దగ్గరికి పోయినా కూడా ఆయన మాట్లాడతలేడు, రెస్పాండ్ అవుతలేడు, దీని గురించి అసలు పట్టించుకుంటలేడు, అసలు పక్కకి వెళ్ళిపోతా ఉన్నాడు. ఏదైనా మాట్లాడితే నాకు సంబంధం లేదు, నేను కూల్ చేస్తున్నాను, నేను కూల్ చేస్తున్నాను అని చెప్పేస్తున్నాడు తప్ప ఎక్స్ప్లెనేషన్ ఇస్తలేడు. కనీసం టైం ఇవ్వమన్నా కూడా చెప్పలేదు, టైం ఇవ్వమన్నా కూడా ఇస్తలేడు. అంతేకాకుండా కనీసం కూల్చే ముందు కనీసం ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఎవరైనా సరే, కానీ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. సడన్ గా వచ్చినాడు, బుల్డోజర్ తీసుకొచ్చినాడు, పోలీస్ ప్రొటెక్షన్ తెచ్చుకున్నాడు, వచ్చి డైరెక్ట్ అటాక్ చేస్తున్నాడు, అన్యాయంగానే చేస్తున్నాడు.
తహసీల్దారు తహసీల్దారు ఫేక్ పట్టా ఇది అని చెప్పేసి చెప్తున్నారు.
సరే ఫేక్ బట్ట అంటున్నారు, ఒకళ్ళు గవర్నమెంట్ ప్లేస్ లోనే ఉన్నాము, మరి current bill current bill current bill ఇంటి గుర్తుగా అవన్నీ హౌస్ ట్యాక్స్ ఎందుకు కట్టించుకుంటున్నారు? ఒకవేళ అదే నిజమైతే ఫేక్ బట్టనే కదా, ఎందుకు కట్టించుకోవాలి అలాంటిది?
ఫేక్ కదా, ఫేక్ అయితే కట్టించుకోరాదు కదా.
గవర్నమెంట్ రెవెన్యూ ఎందుకు తీసుకుంటున్నారు మరి? గవర్నమెంట్ ప్లేసే అనుకుందాం, ఒకవేళ ఫేక్ బట్టనే అనుకుందాం, అలానే అయితే ఎందుకు కట్టించుకుంటున్నారు మరి? మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాము, గత ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నాము.
అంటే కట్టించుకొని వాళ్ళు ఏమైనా తింటున్నారా?
మేమేదో ఒక రెండు సంవత్సరాల్లో రెండు మూడు నెలల్లో లేము, ఇరవై సంవత్సరాల నుంచి కడుతున్నాము, ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్లేస్ లోనే ఉంటున్నాము. ఎప్పుడు రాకుండా సమస్య ఇప్పుడు ఎందుకు ఉంటుంది?
పక్క రసీదులు కానీ ఉన్నాయి మాతో.
ఇప్పుడు ఏం రోడ్డు కటింగ్ వస్తుందా? లేదు, రోడ్డు కటింగ్ లేదు, ఏం లేదు. కావాలని ఉద్దేశపూర్వకంగానే కమిషనర్ ఇదంతా చేస్తున్నాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్డిటి హాస్పిటల్ ముందు ఏదైతే ప్లాట్ఫామ్ మీద అక్రమంగా బంకులు వేసుకునేసి ఉన్నారో అవన్నీ కూడా ఈరోజు తొలగించడం జరిగింది. సో ఈ బంకులు ఉండడం వల్ల ఈ వాహనదారులందరూ కూడా మెయిన్ రోడ్ మీద పార్కింగ్ చేయడము, దానివల్ల ట్రాఫిక్ అంతరాయం కలగడం, ప్రజలు ఇబ్బంది పడి యాక్సిడెంట్లు జరగడం, దొంగతనాలు ఇట్లా అన్నీ కూడా ఉన్నాయి. దీని మీద ఆర్డిటి హాస్పిటల్ వాళ్ళు కూడా తొలగించమనేసి కోరడం జరిగింది.
जरा नीचे गाना।
అందులో భాగంగా ఈరోజు తొలగించాము. సో గత సంవత్సరం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. వారి నుండి ఎటువంటి స్పందన లేకపోవడం వలన ఈరోజు మున్సిపల్ అధికారులు అందరం కూడా మేము ఈరోజు తొలగించడం జరిగింది. అలాగే ఆర్డిటి హాస్పిటల్ ఆపోజిట్లో ఒకటి ఫేక్ పట్టా తీసుకునేసి ఒక హోటల్ రన్ చేస్తున్నారు. సో ఆర్ఎన్బి రోడ్డు ఆక్యుపై చేసుకునేసి, సో అందులో తహసీల్దార్ వారు కూడా సో అది ఫేక్ పట్టా అనేసి నిర్ధారించినారు. ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వారు కూడా వాళ్ళకి ఎటువంటి అనుమతులు ఇవ్వలేదు, మేము వ్యాపారం చేసుకున్న దానికనేసి వాళ్ళు కూడా నిర్ధారించారు. అందులో భాగంగా ఈరోజు అక్రమ నిర్మాణాలన్నీ కూడా తొలగించడం జరుగుతుంది.